Okay sir. And ఇంతకుముందు అన్నారు మీరు మాట్లాడిన దాంట్లో, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఆధీనంలోనే రాష్ట్రం మొత్తం ఉంటుంది, ఇప్పుడు అలాంటి వ్యవస్థ మనకి ఏర్పడింది అని చెప్పేసి. బట్ మనం రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, మనకు అక్కడ ఢిల్లీలో కాంగ్రెస్ వస్తేనే మేము ఇక్కడ మీకు చెప్పినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని మేము <laughs> రిలీజ్ చేయగలుగుతామో లేకపోతే చేయలేము అని చెప్పేసి.
అంటే రాజకీయ కారణాల వల్ల ప్రతి పార్టీ, ప్రతి ప్రభుత్వము ఇలా నెపం నెట్టడం అనేది మామూలు. మనం చూడాల్సింది వాస్తవాలు, మనకు పార్టీలు అనవసరం.
అంతే. ఎస్
జాతీయ స్థాయిలో ప్రభుత్వానికి ఈ సంవత్సరం, నేను సొంత విషయాన్ని చెప్పట్లా,
please sir.
2024-25 budget లెక్కలు పార్లమెంట్లో పెట్టినవి 42 లక్షల కోట్ల రూపాయలు ఆదాయాన్ని అంచనా వేశారు.
ఓకే
జాతీయ స్థాయిలో ప్రభుత్వానికి అన్ని రకాల పన్నులు, పన్నేతర అప్పులు కాకుండా వచ్చే ఆదాయం 42 లక్షల కోట్లు.
ఓకే
దానిలో రాష్ట్రాలకి పంపిణీ చేస్తోంది. ఈ మాటలు చాలా జాగ్రత్తగా సావధానంగా వినాలి, అర్థం చేసుకోవాలి ప్రజలంతా కూడా. రాష్ట్రాలకి వివిధ రూపాయల్లో పంపిణీ అవుతోంది జాతీయ స్థాయి నుంచి 22,74,000 కోట్ల రూపాయలు. మళ్ళీ చెప్తున్నా, 42 లక్షల కోట్ల రూపాయలు మొత్తం ఆదాయంలో 22,74,000 కోట్ల రూపాయలు రాష్ట్రాలకి. దానిలో ఆర్థిక సంఘం ప్రతిపాదించేది రాష్ట్రాలకి పన్నుల్లో వాటాగా పంపించేది. అది కాకుండా ఆర్థిక సంఘం ప్రతిపాదించిన చాలా రకరకాల గ్రాంట్లు, స్థానిక ప్రభుత్వాల గ్రాంట్ల దగ్గర నుంచి గ్రాంట్స్ నేడు వగైరా రకాలు ఉన్నాయి. అది కాకుండా సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ అన్న పేరుతో, కేంద్ర ప్రతిపాదిత పథకాల పేరుతో రాష్ట్రాలకి డబ్బులు పంపించేది. ఈ మొత్తం కలిపి 22,74,000 కోట్ల రూపాయలు. ఢిల్లీ దగ్గర డబ్బులుండి అమ్మోకు నాకు ఇష్టం అంటే మీకు 1 లక్ష రూపాయలు ఎక్స్ట్రా ఇస్తే అనుకోవచ్చు. ఢిల్లీ దగ్గర మిగతా డబ్బులు ఏమవుతున్నాయని అనొచ్చు. 11,90,000 కోట్ల రూపాయలు, అక్షరాల 11,90,000 కోట్ల రూపాయలు వడ్డీ చెల్లింపులు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, ఏ పార్టీ వచ్చినా కూడా మీ చేతుల్లో ఏం లేదు. వడ్డీ చెల్లించకపోతే ప్రభుత్వం పరపతి పోతుంది దేశానికి. 7,68,000 కోట్ల రూపాయలు జాతీయ స్థాయిలో ప్రభుత్వానికి జీతాలు, పెన్షన్లు.
ఓకే అయిపోయింది.
దీనిలో మీకు ఏమన్నా చాయిస్ ఉందా? రేవంత్ రెడ్డి గారిని ప్రధానమంత్రి చేస్తే మారుతుందా ఏమన్నా? ఇది మారదు. ఈ మూడు లెక్కట్టండి. 22.74 లక్షల కోట్లు, 11.9 లక్షల కోట్లు, 7.68 లక్షల కోట్లు, 40 లక్షల కోట్లు దాటిపోయింది.
42 లక్షలు.
ఇంకా నేను సబ్సిడీలు పెట్టలా. ఆహారం కోసం 2.5-3 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాను ఆహార సబ్సిడీల కోసం చెప్పని. ఫెర్టిలైజర్ కోసం ఇంకో దాదాపు 1.5 లక్ష 2 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం ఎరువుల సబ్సిడీ కోసం, యూరియా ప్రధానంగా యూరియా సబ్సిడీ. ఇంక ఇతరమైనవి రైతులకి మనం ఏమంటాం, కిసాన్, PM Kisan ఉన్నది,
అవును.
లేకపోతే మనకి ఆరోగ్యానికి ఆయుష్మాన్ భారత్ ఉన్నది, ఇంక ఇతరమైనవి పేదల సంక్షేమం కోసం ఇచ్చేవన్నా, ఇవన్నీ లెక్కట్లా. ఇవన్నీ లెక్కెట్టకుండానే అయిపోయింది మన డబ్బు అయిపోయింది.
ఎస్
ఇప్పుడు చెప్పండి, ఏ ప్రభుత్వం ఎక్కడున్నా మీకు ఏమొస్తుంది చెప్పండి నాకు అదనంగా? ఏదో మీకు మీ రాష్ట్రానికి చెందిన ఆ శాఖ అంటే ఒక 100 కోట్లు 200 కోట్లు అటు ఇటు చేయొచ్చు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే చేసుకోవచ్చు, ఒక మంత్రి గారితో నియోజకవర్గం చేసుకోవచ్చు. కొంత వెసులుబాటు ఉంటుంది చిన్న చిన్నవి, అది అందరూ ఎవరైనా చేసుకుంటారు, అవకాశం ఉన్నారు. అంతేగాని ఇదేదో దీనిలో మౌలికంగా మార్పు వస్తుందని చెప్పంటే అంకెలతో సంబంధం లేకుండా మాట్లాడుతున్నాం. ఏం మాట్లాడినా కూడా వాస్తవాల ఆధారంగా తార్కికంగా మాట్లాడాలి. మన దేశంలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా, జాతీయ స్థాయిలోనూ రాష్ట్రాల్లోనూ, ఒక ప్రామాణికమైన పద్ధతిలో, ప్రపంచమంతా గర్వించే పద్ధతిలో, పక్షపాతాలకు తావు లేకుండా వనరుల విభజన కోసం ఏర్పాట్లున్నాయి.
Yes sir.
నిరంతరం దాన్ని మరింత ఇప్పుడు దానిలో మరి ఉంటే ఇప్పుడు కుటుంబంలో ఆస్తుల పంపకం ఉంది, రోజు మల్లగొలాలు పడతాం కదా, నీకు ఎక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చింది అంటుంటాం మనం. చివరికి ఒక అంగీకారానికి వస్తాం. అలాగే మన దేశంలో కూడా మల్లగొలాలు పడతాం సహజంగానే, మా రాష్ట్రానికి ఎక్కువ రావాలి, నాకు కోర్టులో కూడా తప్పులేదు. కానీ చివరికి ఈ ఆర్థిక సంఘం కానీ మరొకటి కానీ కూర్చొని ఒక ఫార్ములా ఇవాళ చేసి దాని ప్రకారం డబ్బులు ఇస్తారు.
ఓకే,
అంతే తప్ప ఎక్కడేదో ఉంది వాడు కావాలనుకుంటే ఇచ్చేస్తాడు అప్పనంగా, నేను ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టచ్చు.
అనడానికి ఏం లేదు.
మీరు చేయాల్సింది రెండు సూత్రాలు గుర్తుంచుకోవాలి. నువ్వెంతైనా ఏ రకంగా ఖర్చు పెట్టు, కానీ నీకు వచ్చే ఆదాయం పన్నుల రూపంలో వచ్చే ఆదాయానికి పరిమితం చేయి నీ రోజువారీ ఖర్చు. ఏ రకంగా చేసుకో నీ ఇష్టం. అప్పు చేసి పప్పు కూడా తింటాను అని చెప్పంటే నష్టపోయేది రేపు పొద్దున పిల్లలు. ఈ రాష్ట్రాలన్నీ చేస్తుంది ఆ పని. అప్పు చేసి పప్పు కూడా చేస్తాము, ఇంకా పప్పు కూడా ఇస్తావు, నువ్వు డబ్బులు ఇవ్వమంటున్నారు. ఎవడిస్తాడు? ఎక్కడి నుంచి ఇస్తాడు? అప్పు తీసుకొచ్చిన ప్రతి రూపాయి రేపొద్దున పెట్టుబడులకు ఉపయోగపడాలి భవిష్యత్తు. ఆ పెట్టుబడులు కూడా ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ లాగాను చేవెళ్ల ప్రాణహిత ప్రాజెక్ట్ లాగా కాకుండా పెట్టే ఖర్చు అంత పెట్టుబడికి వచ్చే ఫలితం ఎంత? 1 లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే మన పిల్లలు 1 లక్ష రూపాయలు 2 లక్షలు ఆస్తి రావాలి కదా. తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఒక 10 లక్షలు పెట్టుబడి పెట్టాం పిల్లల కోసం, 10 లక్షలకి 12 లక్షలు రావాలని కోరుకోవాల్సింది మనం.
Yes sir.
అంతేగాని పిల్లలకు లక్ష వస్తుందండి 10 లక్షలు పెట్టుబడి పెడుతున్నా అంటే అది పెట్టుబడి, బూడిదలో పోసిన పన్నీరు. కాబట్టి అప్పు చేసిన డబ్బు పెట్టుబడులకే వెళ్ళాలి. ఆ పెట్టుబడి కొంచెం అర్థవంతంగా పనికొచ్చేదిగా ఉండాలి.
ఓకే.
అందరూ చేస్తున్నారు, చేయట్లేదు, కొందరు చేస్తున్నారు. ఒరిస్సా నిరుపేద రాష్ట్రం, చాలా కాలం వెనుకబడ్డ రాష్ట్రంగా పేరుంది. 26,000 కోట్ల రూపాయలు మిగులు వాళ్ళ రెవెన్యూలో. అంటే వాళ్ళకు వచ్చే ఆదాయం, పన్నుల ఆదాయము, రోజువారీ ఖర్చులు చూస్తే రోజువారీ ఖర్చులు ప్రభుత్వం ఏంటి, దానిలో నేను ఇందాక చెప్పిన ఉన్న జీతాలు, భత్యాలు, వడ్డీలు, సబ్సిడీలు ఇవన్నీ పోగా 26,000 కోట్ల రూపాయలు మిగులు ఉన్నది.
బా.
ప్రజల ఆదరణ లేకుండా ఉందా? 20 ఏళ్ల నుంచి అదే ముఖ్యమంత్రి గారు కొనసాగుతున్నాడు అక్కడ.
ఉత్తరప్రదేశ్ చాలా పేద రాష్ట్రం, చాలా వెనుకబడ్డ రాష్ట్రం. మనకు తెలుసు, ప్రపంచంలో 4వ 5వ పెద్ద దేశం అవుతుంది అది. 74,000 కోట్ల రూపాయల మిగులు, 74,000 కోట్ల రూపాయల మిగులు. వాళ్ళకి వచ్చే ఆదాయం, పన్నుల ఆదాయం తీసుకుంటే వాళ్ళు అన్నిటికీ సబ్సిడీలకి, సంక్షేమానికి, జీతభత్యాలకి, వడ్డీలకి పెట్టే ఖర్చు చూసుకుంటే అది పోగా 74 కోట్ల రూపాయలు మిగులుండి పెట్టుబడికి ఆ డబ్బు ఉపయోగిస్తున్నారు. ఇంకా అప్పులు తీసుకొచ్చి ఇంకా అదనంగా పెట్టుబడి పెడుతున్నారు. అందుకనే ఒకప్పుడు బాగా వెనుకబడ్డ రాష్ట్రం అనుకునేది ఒక్కసారి 2-3 ఏళ్లలో ఉత్తరప్రదేశ్ బాగా బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది. ఎందుకు వచ్చింది? డబ్బులు పొదుపుగా వాడుతున్నారు, సద్వినియోగం చేస్తున్నారు, పెట్టుబడులకు పెడుతున్నారు, భవిష్యత్తు రూపొందించుకుంటున్నారు. ఒక పేద కుటుంబం కానీ డబ్బులున్న కుటుంబం సంపద ఎట్లా పెరుగుతుంది? మనకు పూర్వకాలం కథ ఉండేది, గుర్తుంది కదా మీకు. ఒక 2 బర్రెలున్న ఆమె దగ్గర అప్పు తీసుకున్నానని చెప్పని 4 బర్రెలు ఉన్నామని డబ్బులు ఇమ్మంటే 4 బర్రెలు వట్ల వెళ్ళకపోతే కోర్టుకి వెళ్ళారు. ఆ రోజుల్లో కోర్టు అంటే రాజుగారు, చిన్న రాజా ఉన్నాడు, రాజుగారి దగ్గరికి వెళ్ళారు.
ఓకే.
ఈ 4 గుడ్లున్న వాదన ఏమిటి? నాకు 4 బర్రెలు ఉన్నాయి, ఆవిడ 2 బర్రెలు ఉన్నాయి, ఆవిడ దగ్గర నేను అప్పు చేయటం ఏంటి, అబద్ధం ఆడుతుందని చెప్పాను. పత్రాలు గట్రా లేవు. ఆమెమో, స్వామి నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, పొదుపుగా ఉంటాను, ఆవిడెప్పుడు దుబారా, నన్ను రెండు బర్రెలు ఉన్నా కూడా నా దగ్గర డబ్బు ఇప్పుడు ఉంటుంది, ఆవిడ దగ్గర లేకపోతే ఇచ్చాను, నమ్మి ఇచ్చాను, ఇప్పుడేమో ఎగ్గొడుతుంది అని చెప్పంటే రాజుగారు ఏం చేయాలో ఆలోచించి వాళ్ళిద్దరిని కూడా బురదలో నడమన్నాడు. నడిచాక ఒక్కొక్క చెంబుడు నీళ్ళు ఇద్దరికి ఇచ్చాడు. కాళ్ళు కడుక్కోండి అన్నాడు.
ఓకే.
ఈ పొదుపరిగా ఉండేవాడేమో చాలా జాగ్రత్తగా శుభ్రంగా చేతి కడుక్కుని ఆ చెంబుడు నీళ్ళలో కాళ్ళు కడుక్కొని కాళ్ళు నీట్గా చేసుకుని కొంచెం మిగిల్చింది. రెండో వాడు బడామని పోసేసుకుంది, బురద పోలేదు, చెంబుడు నీళ్ళు అయిపోయినాయి.
నీళ్ళు అయిపోయాయి.
వెంటనే ఆయన చెప్పాడు, నీ దుబారా తత్వం, నీకు 4 బర్రెలు ఉన్నా కూడా నీ దగ్గర డబ్బు మిగలదు, కాబట్టి నువ్వు అప్పు తీసుకున్న మాట వాస్తవమేను, ఆవిడ దగ్గర పొదుపరితనం ఉంది, ఆవిడ దగ్గర మిగిలిన మాట వాస్తవమేను, అబద్ధం ఆడకుండా ఏంటంటే క్షమించని చెప్పి డబ్బులు ఇచ్చేసిందట. కాబట్టి ఎంత డబ్బు ఉందన్నది కాదు, ఎన్ని బర్రెలు ఉన్నాయని కాదు, ఎంత జాగ్రత్తగా మీరు పొదుపరిగా వాడుకుంటున్నారు, భవిష్యత్తును మీరు రూపొందిస్తున్నారు. ఏ కుటుంబాన్నైనా చూడండి, పొదుపరిగా ఉండి దుబారా ఖర్చులు పక్కన తగ్గించేసి పేరెంటాళ్ళకి, పెళ్ళిళ్ళకి, వీటికి ఖర్చులు సంతోషంగా అనుభవించవచ్చు. కానీ శక్తి మించి ఖర్చు పెట్టి అప్పులు చేశారనుకోండి, కుటుంబం గొల్లైపోతుంది. మరికొందరు జాగ్రత్తగా ఉండి, గుంభనగా ఉండి, అవసరమైన చోట ఖర్చు పెట్టి, అవసరం లేని చోట కొంచెం పొదుపుతనం చేసుకుని భవిష్యత్తు కోసం బాటలు వేస్తే ఆ కుటుంబాలు తరంగాలుగానే అద్భుతంగా పెరుగుతున్నాయి. అది మార్గం తప్ప ఎవడో ఇచ్చేదే ఉండదు,
ఎస్.
ఎవడు ఇచ్చేదే ఉండదు. ఒక పేద దేశంలో అందరికీ అవసరం ఉంది, ప్రతి రాష్ట్రానికి అవసరం అన్నది, ప్రతి రంగానికి అవసరం అన్నది, ప్రతి మనిషికి అవసరం అన్నది. డబ్బు చేది ఎవరికన్నా?